Karimnagar Vageshwari మహిళా డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం శీతాకాల శిబిరం కొనసాగుతుంది. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో నేడు విద్యార్థులు స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీపీ కేతిరెడ్డి వనిత దేవేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వాలంటీర్లతో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు వీధుల్లోని రోడ్లన్నీ ఊడ్చి శుభ్రం చేశారు. ప్రతి ఇంటికి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు వెళ్లి అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు.
Women's degree and P G కళాశాల ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరాన్ని మొన్న సోమవారం రోజున ప్రారంభించడం జరిగింది. రెండు గ్రామ పంచాయతీ పరిధి ఇమ్మ మహాత్మానగర్, అదేవిధంగా తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలలో ఈ రెండు గ్రామ పంచాయతీల పరిధిలో అనేక రకాల కార్యక్రమాలను మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు నిర్వహించబోతున్నారు. రెండు గ్రామ పంచాయతీలోని ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, మా పిల్లల్ని చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.